హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం మేము. ఇక మా ఆడబిడ్డ వాళ్ళు అయితే పెద్దమ్మ పండుగ చేసుకుంటారు, అందుకనే పోయినాము. ఇక మా పిల్లలు చూడు, ఇక ఎట్లా అల్లరంటే ఎక్కడ పోయినా అల్లరైతే తప్పదు. ఇక పిల్లలంటే అల్లరే కదా. ఇక మా పెద్ద బాబు అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లంతా చూపెడతాండు. ఇగ ఇది రూము, ఇది రూమ్ అని, ఇది బెడ్రూము, అది కిచెను అని అన్ని రూములన్నీ చూపెడతాండు. ఇక ఈ ఎండాకాలం మొత్తం పండుగలు పండుగలకు తిరుగుడే సరిపోతుంది మేమైతే. ఇక వర్షాలు పడుతుంటే కూడా ఇంకా పండుగలకే తిరుగుతాను. స్కూల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇక స్కూల్ స్టార్ట్ అయినా కూడా మా ఆడబిడ్డ వాళ్ళదైతే మా ఊరు పక్కకే దగ్గరనే కానీ వచ్చినాం మేమైతే.
ఏం చెప్తాను?
అన్నం తినబెడతానా తమ్ముడు?
ఏం చెప్తాను?
ఇక మొహం మీద తీయద్దురా, దూరం నుండి తీయాలి. అయ్యో తమ్మునికి అన్నం తినబెడతానా? ఏం చెప్తా
తగ్గిద్దు.
అత్తమ్మ
మనం.
మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి ఇంటికా నుండి అయితే పొద్దున్నే మబ్బుల్నే వచ్చినాం మేమైతే. ఇక మా బాబు స్కూల్కి అయితే వెళ్ళిండు, బుక్స్ దేనికైతే స్కూల్కి వెళ్ళిండు అన్నట్టు. ఆయన ఫస్ట్ ఫస్ట్ చూసి షాక్ అయ్యిండు, అమ్మో అన్ని పెయింట్స్ వేసిళ్ళు అని. ఇట్లా అట్రాక్షన్గా ఉన్నది స్కూల్ కాంపౌండ్ వాళ్ళకైతే మంచిగా ఉన్నాయి, బొమ్మలు అయితే మంచిగా వేసిళ్ళు. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు వీటిని చూసి. మా చిన్నకైతే ఈరోజు బుక్కులు అయితే కొనుక్కొచ్చినాము. ఎంత అయింది ఏమనేది ఒకసారి చూద్దాము. ఇవన్నీ అయితే నోట్ బుక్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి నాని? మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదిహేను ఉన్నాయి నోట్ బుక్స్. టెక్స్ట్ బుక్స్
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
ఇంకా మూడు టెక్స్ట్ బుక్స్ ఇస్తారట చిన్న.
ఇది ఈ సంవత్సరమే పెట్టిర్రు.
ఓ చిన్న,
స్లీప్ టెస్ట్కి
పదకొండు, పన్నెండు.
ఇంకా మూడు టెక్స్ట్ బుక్స్ ఇస్తారు.
స్లీప్ టెస్ట్కి అంట రాయ రాస్తా అసైన్మెంట్ ఇట్లా అవి
ఓకేనా?
ఇంకా రెండు.
రాయడానికి, ఎగ్జామ్స్ రాయడానికి.
మూడు.
ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు అయితే ఇగో ఇదైతే ఇచ్చిళ్ళు ఈ బుక్, ఈ నోట్ బుక్ దీంట్లో రాయాలటే.
ఎగ్జామ్స్ కాదు.
Sleep test ఇగో మూడా రెండా అట్ట పెట్టెలో ఇచ్చిండు, మూడు ఇచ్చిండు అట్టలు వేయనికి.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
ఇవి
ఇయ్యలే, కొనుక్కున్నాం.
మొత్తం అయితే ఐదు వేలు అయినాయి బుక్కులకి, ఓన్లీ బుక్కులకు. ఇక వాళ్ళ డాడీ అయితే అట్టలు అయితే ఎత్తాడు.
నాలుగైదు అయిపోతుంది.
అడిగి పోం పరా, అప్పుడు అడిగేసుకుందాం పా.
ఎక్కడ?
షాప్ కాడికి
ఏంటి?
Time pass.
ఇక మా చిన్న బాబు అయితే ఎవరు లేరు అనుకుని ప్రింటర్ దగ్గర ఎట్లా ఒత్తుతాండో చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.